సంకల్ప సంకల్ప శక్తి బుక్ పత్రిజీ గారిది. ఈ యొక్క అంశము సంకల్ప శక్తి అన్నది జీవితంలో అత్యంత మౌలికమైన అత్యంత మౌలికమైన విషయం అన్నది జీవితంలో అత్యంత మౌలికమైన విషయం. మనిషి తన సంకల్ప శక్తితోనే సృష్టికర్తగా విరాజిల్లి ఉన్నవాడు. మనిషే కాదు, ఏ ప్రాణి అయినా సరే తన సంకల్ప శక్తితోనే కర్తగా, సృష్టికర్తగా వి విరాజిల్లి ఉంది. పత్రిజీ సార్దనమాట ఇది స్టేట్మెంట్. మనమంతా సృష్టికర్తలం. ప్రతి ప్రాణి కూడాను ఒకానొక సృష్టికర్త, క్రియేటర్. మనమంతా కూడా సృష్టికర్తలమేనంట, అంత సృష్టించే వాళ్ళం అన్నట్టు. ప్రస్తుతం నేను ఈ పదాలను సృష్టిస్తున్నాను. ఏ విధంగా? నా యొక్క ధ్యాసను కేంద్రీకృతం చేసి, ఏకీకృతం చేసి నేను ఈ యొక్క సంకల్ప శక్తి అన్న అంశం మీద విస్తారంగా తెలిపేందుకు ఈ యొక్క సృష్టిని సృష్టించడానికి ప్రస్తుతం సృష్టికర్తగా వ్యవహరిస్తున్నాను. సారు ఇప్పుడు ఈ బుక్ రాయడానికి పదాలను సృష్టించి ధ్యాసను కేంద్రీకృతం చేసి ఏకీకృతం చేసి సంకల్ప శక్తి అన్న అంశం తెలపడానికి సృష్టికర్తగా వ్యవహరిస్తున్నారంట సార్. సృష్టి అనేది ధ్యాసతో సృష్టించబడుతుంది. సృష్టి ఎలా ఎలా సృష్టించబడుతుంది? ధ్యాస వెరీ ఇంపార్టెంట్ ఏమబడుతుంది. ఎలా అన్నప్పుడు మనకి ఇది గుర్తు రావాలి. ధ్యాస మరింత ధ్యాసతో ముందుకు తీసుకువెళ్ళబడుతుంది. ఆ ధ్యాస అనేది తీసివేసినప్పుడు ఆ యొక్క సృష్టి లయం అవుతుంది. మనమే గనక ఆ దృష్టిని, ఒక ప్లేస్లో మన దృష్టి ఉంది, అక్కడి నుంచి మన దృష్టిని తీసేస్తే అది లయం అవుతుంది అంటున్నారు. ధ్యాస దా ధ్యాస ద్వారా సృష్టి దేంతో సృష్టి అవుతుంది? ధ్యాస ద్వారా. ధ్యాస ద్వారా స్థితి. ధ్యాసను ఉపసంహారం చేసినప్పుడు అది లయం అవుతుంది. ఆ ధ్యాసను మానుకున్నప్పుడు అది ఏమవుతుంది? లయం అవుతుంది. ధ్యాస ధార అంటే ఈ పదము ధ్యాస పెట్టడం అన్నట్టు. ధ్యాస ధార ప్రతి ప్రాణి యొక్క మౌలికమైన ప్రకృతి ప్రకృతి ధ్యాస ద్వారా, ఆ ధ్యాస ధార ఎటువైపు ప్రసరింపబడితే అటువైపు సృష్టి కార్యక్రమము జరుగుతూ ఉంటుంది. మన ధ్యాస ధార ఎటు ప్రసరిస్తే అక్కడ సృష్టి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆ ధ్యాస ధార అన్నది ఎంతసేపు ఉంటే ఆ యొక్క దృష్టికోణంలో అంతసేపు అక్కడ స్థితి ఉంటుంది. మన దృష్టికోణం అక్కడ ఉన్నంతసేపు అక్కడ స్థితి ఉంటుంది. ఎప్పుడైతే ఆ ధ్యాస ధార ఉపసంహారం చేయబడుతుందో అంతవరకు ఆ ధ్యాస ద్వారా అక్కడ సృష్టించబడిన సృష్టి ఇక లయం చెందుతుంది. మనము మన దృష్టి ద్వారా అక్కడ కేంద్రీకరించినప్పుడు అక్కడ సృష్టి జరుగుతుంది, స్థితి ఉంటది. మనం ఎప్పుడైతే ఆ ధ్యాసను అక్కడి నుంచి మరలిస్తామో అక్కడ సృష్టించబడినది లయమైపోతుంది, అంటే ఇంకా ఉండదు అన్నట్టు. ధ్యాస ద్వారా సృష్టి ఎలానో సార్ చెప్తున్నారు. సృష్టి, స్థితి, లయం. మిత్రులారా, ధ్యాస ద్వారా సృష్టి, ధ్యాస ద్వారా స్థితి, ధ్యాస ఉపసంహారం ద్వారా లయం. కనుక ఈరోజు ఈ యొక్క సంకల్ప శక్తి అంటే ధ్యానధారను పటిష్టం చేసే విధానం గురించి విస్తారంగా తెలుసుకుందాం. వినబడుతుందారా? సౌండ్ బాగుందా?
ఆ బాగున్నాము, వినపడుతుంది.
ఓకే ఓకే. మన జీవితంలో ప్రతిదీ మనకు మనం సృష్టించుకొని మనకు ఇష్టం వచ్చినంతసేపు దాన్ని స్థితిలో ఉంచుకొని మరి పరిణామ క్రమంలో మనం ఇష్టం తీరినప్పుడు దాన్ని లయం చేస్తూ ఉంటాం. మనకి ఇష్టం ఉన్నప్పుడు ఏం చేస్తామంట, సృష్టించుకుంటామట. దాన్ని ఇష్టం ఉన్నంతసేపు దాన్ని స్థితిలో ఉంచుకుంటాం. ఉంచుకొని మరి పరిణామ క్రమంలో దాని ఇష్టం తీరినప్పుడు దాన్ని లయం చేస్తుంటాం. ఇంకా పోతుంది అక్కడ దృష్టి, అక్కడ పోతుంది. మన ధ్యాస ధారను ఉపసంహారం చేసుకోవడం ద్వారా ఎట్లా ఎట్లా లయమైపోతుంది? మన ధ్యాస అటు ఉండదు కాబట్టి అది లయమైపోతుంది. కనుక ఈ సృష్టి స్థితి లయాల వెనక వెనక వెనకాతల ఉన్న ఈ యొక్క తెర వెనక భాగవతమే ధ్యాస శాస్త్రం.
ఇదేంటిది? సృష్టి స్థితి లయం వెనకాతల ఉన్న ఈ యొక్క తెర వెనక తెర వెనక ఉన్న భాగవతమే ధ్యాస శాస్త్రం. ఎంత చక్కగా ఉంది కదా. ధ్యాస వెనక, ఈ మూడు వెనకాల ఉన్న భాగవతమే మన ఈ ధ్యాస. మనం శ్వాస మీద ధ్యాస పెట్టాలి కదా, ఆ ధ్యాస శాస్త్రం. ధ్యాస శాస్త్రం ఇప్పుడుగా శ్వాస శాస్త్రమే ధ్యాస శాస్త్రం, శ్వాస శాస్త్రమే ధ్యాస శాస్త్రం, ధ్యాస శాస్త్రమే సృష్టి శాస్త్రం. సంగీతం మీద ధ్యాస మనకు ఉంటే ఆ సంగీతం అక్కడ సృష్టించబడుతుంది. ధ్యానం మీద ధ్యాస మనకు ఉంటే ధ్యానం సృష్టించబడుతుంది. ఇల్లు కట్టడం మీద మనకు ధ్యాస ఉంటే ఇల్లు సృష్టించబడుతుంది. పెళ్లి చేసుకోవాలి అని ధ్యాస మనకు ఉంటే అక్కడ కళ్యాణం సృష్టించబడుతుంది. పిల్లలు కావాలి అన్న ధ్యాస మనకు ఉంటే పిల్లలు సృష్టించబడతారు. ఇక వద్దు అనుకున్నప్పుడు, ఈ జీవితం నాకు వద్దు అనుకున్నప్పుడు, ఆ ధ్యాసను ఉపసంహారం చేసినప్పుడు రోడ్డు మీద పోతూ ఉంటే యాక్సిడెంట్ అవుతుంది, చనిపోతాం. ఎందుకొచ్చిందిరా దేవుడా, ఈ జీవితం బాగా లేదు నాకు, ఈ లోకం నుంచి వెళ్ళిపోతే బావుండు అని మన ధ్యాసను మార్చుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే యాక్సిడెంట్ అవుతుంది. ధ్యాస ఉండాలి, కానీ ఎక్కడ ఈ ఈ ఈ రోడ్డు మీద పోతూ ఉన్నప్పుడు కూడా ఆ ధ్యాస ఉపసంహరించినప్పుడు, ధ్యాసను, ఇప్పుడు నువ్వు రోడ్డు మీద పోతున్నావు, ధ్యాసను ఉపసంహరిస్తున్నావు అంటే ఏంది? నీ ధ్యాస అక్కడ లేదు. మరి నీకు అక్కడ లేకపోతే ఏం జరుగుతుంది? నువ్వు ఉన్నది రోడ్డు మీద, నీ ధ్యాస ఉపసంహరించుకున్నావు, నువ్వు ఉన్నది రోడ్డు మీద, రోడ్డు మీద ఎన్నో వెహికల్స్ పోతుంటాయి, అప్పుడు ఏమైతుంది? యాక్సిడెంట్ కాకుండా. చాలా బాగుంది. అప్పుడు ఈ జీవితం బాగాలేదు, ఈ లోకం నుంచి వెళ్ళిపోతే బాగుండు అని మన ధ్యాసను మార్చుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే యాక్సిడెంట్ అవుతాయి. లేకపోతే శరీరంలో ఏదో ఒక క్యాన్సర్ వస్తుంది, ఒక లివర్, ఒక ఫ్రాంకియాసిస్ ఏదో ఒకటి దెబ్బతింటుంది. దానికి కారణం మన ధ్యాసను ఉపసంహరించుకోవటమే. అంటే మన శ్వాస మీద లేదు ధ్యాస, ఎక్కడో ఎటుపోతుంది, ఉపసంహరించుకోవడం అన్నమాట. ధ్యాసను ఉపసంహరించుకుంటే లోపల జబ్బులు కూడా వస్తాయని సార్ చెప్తుండ్రు. అంటే జబ్బులు ఎందుకు వస్తాయి అమ్మ ధ్యాస మీద అంటే అక్కడ ధ్యానం లేదు అంతే కదమ్మా, ధ్యాసనే ధ్యానం కదా. కాబట్టి అక్కడ లోపల జబ్బులు తయారవుతుంటాయి.
జీవితం యొక్క మాధుర్యం పట్ల ధ్యాస ఉపసంహారం చేసుకున్నప్పుడు జీవితం నిష్క్రమిస్తుంది, దేహ జీవితం నిష్క నిష్క్రమిస్తుంది. ఎవరైతే జీవితం యొక్క మాధుర్యం పట్ల వికల్పరహిత సంకల్ప ధ్యాస ధారను ఉంచుతారో అక్కడ ఆ జీవితానికే, దేహవత్ జీవితానికే, శరీరవత్ జీవితానికే అంతం ఉండదు. అయితే ఇక్కడ దేహ జీవితం నిష్క్రమిస్తుంది అన్నారు కదా, ఎవరైతే జీవితం యొక్క మాధుర్యం పట్ల వికల్పరహిత సంకల్ప ధ్యాస ద్వారం ఉంచాలి, అప్పుడు అక్కడ ఆ జీవితానికే, దేహవత్ జీవితానికే, శరీరవత్ జీవితానికే అంతము ఉండదు. ఇప్పుడు సంకల్ప శక్తి. ఈరోజు ఈ యొక్క సంకల్ప శక్తి అన్న ఈ యొక్క అంశం గురించి విస్తారంగా తెలుసుకుంటామా. ఇంగ్లీషు భాషలో దీన్ని ఇంటెంట్ అంటారు. ఈ సంకల్ప శక్తిని ఇంగ్లీష్లో ఇంటెంట్ అంటారు. సంకల్ప శక్తి అంటే the power of intent అన్నమాట. సంకల్ప శక్తి అంటే the power of intent అంటే దాని శక్తి అన్నట్టు. పవర్ అంటే శక్తి, సంకల్పం అంటే ఇంటెంట్, సంకల్ప శక్తి. పవర్ అంటే శక్తి, సంకల్పం అంటే ఇంటెంట్. ఇది పవర్ ఆఫ్ ఇంటెంట్, సంకల్ప శక్తి. మీరు కార్లోస్ కాస్టానెడా పుస్తకాలు చదివితే అక్కడ విశేషంగా ఈ యొక్క ఇంటెంట్ అన్నది దాని యొక్క విశ్వరూపం ఉన్నది, దాంట్లో ఉందంట ఈ ఆ పుస్తకంలో. కార్లోస్ కాస్టానెడా దాని యొక్క విశ్వరూపం అన్నది మహావిశేషంగా చూస్తారు. ఆ ఇంటె పవర్ ఆఫ్ ఇంటెంట్ దాని గురించి అక్కడ ఉందంట బాగా. ఎవరైతే ఇంగ్లీష్ వచ్చినా కూడాను కార్లోస్ కాస్టానెడా పుస్తకాలు చదవరో వారి బ్రతుకులు అజ్ఞానపు బతుకులు. అంటే అవి ఇంకా తెలుగులోకి రాలేదట అమ్మ, అవి ఇంగ్లీష్లోనే ఉన్నాయంట. అయితే ఇంగ్లీష్లో వచ్చిన వాళ్ళు చదవాలి, లేకపోతే వేస్ట్ అని అంటున్నాడు సారు. వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు కదరా, మంచిగా తెలుస్తుంది కదా వాళ్ళకి. ఇంగ్లీష్ వచ్చిన ప్రతి వాడు ఆ యొక్క కార్లోస్ కాస్టానెడా పుస్తకాలు చదివి తీరవలే. అక్కడ ఈ intent, the power of intent అన్నది దాని యొక్క విశ్వరూపాన్ని సందర్శిస్తారు. అంటే దాని గురించి మనకు పూర్తిగా తెలుస్తుంది. దీన్నే పవర్ ఆఫ్ ఇంటెంట్ ని సంకల్ప శక్తి అంటారు. తెలుగులో సంకల్ప శక్తి అని రాసుకోండి, ఇంగ్లీష్లో పవర్ ఆఫ్ ఇంటెంట్. పవర్ అంటే శక్తి, ఇంటెంట్ అంటే సంకల్పం.
ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు వెంటనే రెండు ఆలోచనలు, ఆ నేనేం చేస్తాను, నా వల్ల అవుతుందేమిటి అన్న ఆలోచనలు వస్తాయి. అలాంటి ఆలోచనలు ఏమంటామంటే వికల్పము అంటాం. అంటే అక్కడ డౌట్ ఉన్నది మనకు, వెంటనే మనకు వికల్పం వచ్చేస్తది. నేను చేస్తా అంట, మళ్ళా నాతోనైతుందా అని మళ్ళా వెంటనే వికల్పం పెట్టుకుంటే ఆ సంకల్పం సరిగా పాస్ కాదు. అది సంకల్పం అంటే పాజిటివ్ థాట్, సంకల్పం అంటే పాజిటివ్ థాట్, వికల్పం అంటే నెగటివ్ థాట్. నోట్ చేసుకోండి, సంకల్పం అంటే పాజిటివ్ థాట్, వికల్పం అంటే నెగటివ్ థాట్. అంటే నకారాత్మక ఆలోచనలు తెలుగురా తెలుగులో నెగటివ్ థాట్ అన్నది అది ఇంగ్లీష్ వర్డ్. నా వల్ల కాదు అన్న ఆలోచనలు, నా వల్ల అవుతుంది, నేను చేస్తాను అన్న ఆలోచనల్ని సంకల్పాలు అంటాం. అయితే ఈ సంకల్పము ఏమని, నా వల్ల అవుతుంది, నేను చేస్తా, అవి అప్పుడు దానికి వికల్పం పెట్టుకోవద్దు అనద్దు, దాని మీదనే ఉండాలి. నేను చేస్తాను, నేను చేస్తాను, నేను ఆ నా వల్ల ఏమవుతుందిలే, ఈ ప్రపంచం నేను చెప్పినట్లు వింటుందా, నా తలవ్రాత ఎలా ఉంటే అలా అవుతుంది. మానవుడు ఒకటి తలిస్తే దైవం వేరొకటి తలుస్తాడు కదా. ఇలాంటి ఆలోచనలు వికల్పాలు అంటారు. మనమే అనుకుంటామట మళ్ళీ మానవుడు ఒకటి తెలిస్తే దైవం వేరు, దైవం ఎక్కడుంది, మనమే కదా దైవము. అంటే మనమే ఇంకో వికల్పాన్ని పెట్టుకుంటాం వెంటనే, నా వల్ల అవుతుందా, వికల్ప శక్తి. ఇంకా మానవుడు జీవితాన్ని తనకు తానుగా నరకప్రాయం చేసుకుంటున్నాడు. ఎలా చూద్దాం, నరక భాజనం చేసుకుంటున్నాడు తన యొక్క తన యొక్క విశేష వికల్ప శక్తి ద్వారా సర్వం నిర్వీర్యం చేసుకుంటున్నాడు. ఈ వికల్ప శక్తి అంటే నెగటివ్ థాట్ వల్ల మనము జీవితాన్ని నిర్వీర్యం చేసుకుంటున్నామంట. తన శరీరాన్ని, జీవితంలోని మధురిమని అంతా పోగొట్టుకుంటున్నాడు. ఆయనకైన విలువ తెలు మన విలువ తెలియట్లేదు అన్నట్టు. జీవితంలోని మకరందాన్ని సొంతం పోగొట్టుకున్నాడు పోగొట్టుకుంటున్నాడు. అంటే మనకు అది ఆ అది తెలియక, పాజిటివ్ థాట్స్ అన్న తెలియక మనము ఆ జీవితంలోని మకరందాన్ని పోగొట్టుకుంటున్నాం. జీవితంలో విషాదాన్ని చిలికించుకుంటున్నాడు. మనకు మనమే అన్ని, అంతే కదా, అన్ని మనకు మనమే, అన్ని మనలోనే ఉంటాయి. తన యొక్క వికల్ప శక్తి ద్వారా విషాదాన్ని తన యొక్క వికల్ప శక్తి ద్వారా సృష్టించుకుంటున్నాడు. నిర్వీర్య భావనలే వికల్ప తాండవం. అన్ని నెగటివ్ నెగటివ్ థాట్సే వి-, వికల్ప తాండవం అవుతుంది అది. ప్రతి దానికి అడుగు అడుగునా ఆ నా వల్ల ఏమవుతుందిలే, నా మాట ఎవరు వింటారులే, నేను నీచుడిని కదా, నేను అల్పుడిని కదా, ఎందుకు పనికిరాడిని వాడిని కదా. చూశారా the tremendous inferiority complex. అట్లా మనం ఇట్లా అంతా మంచిగా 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 నెగటివ్ అంతా నింపుకుంటాం. మన దౌర్భాగ్య దౌర్భాగ్యానికి, మన దరిద్రానికి మనమే సృష్టించుకుంటున్నాం, అంతే కదా. దానికి సృష్టికర్తలం మనమే, ఏదైనా మనమే. ఇక్కడ ఇంగ్లీష్లో ఇచ్చాడమ్మా ఒక సెంటెన్స్, చదువుతూ చూడండి. We create our own reality. తెలుగులో మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటాం. All the time we we create our own reality all the time, not some some of the time, all the time, in all the situations, not in some situations. మన వాస్తవికతలను మనమే సృష్టి, ఒక్కసారి కదంట, all the situation, not in some times, some కొన్ని సిచ్యువేషన్లు కాదు, ఎప్పటికీ మనకు అదేనంట. మన వాస్తవికతలను మనమే సృష్టించుకుంటున్నాం. అన్ని పరిస్థితుల్లోనూ మనం అనుభవిస్తున్నదంతా మనం సృష్టించుకున్నదే. మనమైతే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మంచి అనుభవించిన, చెడు అనుభవించిన అదంతా మనం సృష్టించుకున్నదే. మనం ఎప్పటికప్పుడు మనం అనుభవిస్తున్నది ఏది మన కోసం, మనం మన కోసం సృష్టించుకోమో అది మనం అనుభవించం. ఇలాంటి వికల్పాలు ఇవన్నీ నెగటివ్ థాట్స్ అన్ పెట్టుకోమో, సృష్టించుకోమో, అంటే ధ్యాస వాటి మీద పెట్టామో అప్పుడు అవి అనుభవించం. ఎలా అనుభవిస్తాం? ఆ యొక్క సృష్టి అంటే క్రియేటివిటీ, అది మన ధ్యాసలోంచి మన సంకల్పంలోంచి ఉద్భవిస్తుంది. ఈ సృజనాత్మకత క్రియేటివిటీ మన ధ్యాసల నుంచి మన సంకల్పం నుంచి ఉద్భవిస్తుంది. ఇప్పుడు ఈ క్షణంలో నా ధ్యాస అంతా అందరికీ ధ్యాస గురించి చెప్పాలని కనుక చెప్తున్నాను. ఇప్పుడు సార్ది దృష్టి ఎక్కడుంది? మన మీద. ధ్యాస అనే ధ్యాస అనే దాని గురించి మనకు చెప్పడానికి ఆయన దృష్టి అంతా అక్కడుందనమాట. చూసారా, ఇది సృష్టించబడుతుంది. నేను మీకు ధ్యాస గురించి చెప్పాలని అన్నదంతా మీకోసము సృష్టించబడుతుంది. ఇప్పుడు ఈ క్షణంలో ఈ సృష్టి కార్యక్రమం జరుగుతుంది కనుక ఈ విధంగా నేను దానికి నిశ్చయించుకున్నాను, నేను ఇలా డిసైడ్ చేసుకుంటున్నానని సార్ చెప్తున్నారు. కనుక ఆ నిర్ణయం నేనే తీసుకున్నాను. ఈ మంచి నిర్ణయం ఎవరు తీసుకున్నాడు? సారే తీసుకున్నాడు, మనందరికీ అందుతుంది.
ఈ నిర్ణయము నేను తీసుకొని ఉండకపోతే ఈ మాటలు ప్రస్తుతం రికార్డ్ అయ్యేవా? ఈ రికార్డ్ అవుతున్న మాటలు మీరు మటుకు వింటుండేవారా? ఏదీ జరగదు. ప్రతీదీ అంతే. నాకు వంకాయ కూర అంటే ఇష్టం. నేను బజార్కు వెళ్ళి వంకాయలు కొనుక్కుంటాను. ఇంటికి వచ్చి కడుక్కుంటాను, తరుక్కుంటాను, చక్కగా వండుకుంటాను, తింటాను. నేను వండుకున్నదే నాకు లభిస్తుంది. పక్కింటికి వెళ్ళి తినాలి అను అని అనుకుంటాను. వాళ్ళ ఇంటికి వెళ్తాను. వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అది నేను తింటాను. కనుక పక్కింటికి వెళ్ళడం అనేది పక్కింటికి వెళ్ళాలి అన్న ఆ యొక్క థాట్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు బజార్కి వెళ్ళి వంకాయ తెచ్చుకొని వండుకొని తిన్నది ఇదంతా ఎవరికి లభించింది? మనకే లభించింది. పక్కింటికి వెళ్ళి తినాలి అని అనుకుంటాం, వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అదే తింటాం. కానీ మనం మాకు ఇష్టమైన వంకాయ అయితే తినం కదా. ఆడ వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అదే నేను తింటాను. కనుక ఆ పక్కింటికి వెళ్ళడం అనేది పక్కింటికి వెళ్ళాలి అన్న ఆ యొక్క థాట్ మీద ఆధారపడి ఉంటుంది. హెడ్డింగ్: మనిషి అన్నవాడు సంకల్పం అథవా వికల్పం, ఆ రెండి విన్ ఆ రెంటి వింత కలయిక, వింత సమ్మేళనం. ఈ సంకల్పము వికల్పం అనేది వింత సమ్మేళనం. ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనుకకు వేసేది. ఒక సంకల్పానికి రెండు వికల్పాలు జోడు అయ్యి ప్రతి మనిషి యొక్క జీవితం చిన్నాభిన్నమై అస్తవ్యస్తమై శోకసహితమై జీవితమే దుర్భరం అన్న నిర్వచనానికి తీసుకొచ్చేట్లు చేస్తుంది. ఒక్క సంకల్పం పెట్టేసి రెండు సంకల్పానికి రెండు వికల్పాలు జోడైతాయండి. అది అస్తవ్యస్తమై శోక సమయ సహితమై జీవితం దుర్భరము అవుతుంది. జీవితం అనే మౌలి జీవితం అనేది మౌలికంగా దుర్భరం కాదు, మానవుని యొక్క ధ్యాస దుర్భరంగా ఉంది. జీవితము దుర్భరం కాదు, ఎవరి వల్ల అవుతుంది? మానవుని యొక్క ధ్యాస వల్ల దుర్భరం అవుతుంది. జీవితం అన్నది ధ్యాసకు దర్పణం. మన ధ్యాస ఎలాంటిదిగా ఉంటుందో మన జీవితం అలాంటిదిగా ఉంటుంది. మన యొక్క ధ్యాస సరికానిదైతే మన జీవితం సరికానిది, మన ధ్యాస సరి అయినదైతే మన జీవితం సరి అయినది. జీవితం అన్నది ధ్యాస యొక్క దర్పణం, అద్దం, ప్రతిరూపం. అదే ఎలాంటి జీవితం నాటుకుంటుంది అంటే ఎలాంటి ధ్యాస నా లోపల ఉంది చూసారా? మన ధ్యాస సరిగా లేకపోతే అక్కడ అంత దుర్భరమే కదమ్మా.
ఇంకొకటి, నా దగ్గర సత్తా ఉంది. ఉదాహరణకు అటల్ బిహారీ వాజ్పేయి గారినే తీసుకుందాం. ముప్పై సంవత్సరాల కిందట, నలభై సంవత్సరాల కిందట ఆయన మాట్లాడుతున్నప్పుడు, అరే ఇతను ప్రైమ్ మినిస్టర్ అవుతాడు ఏదో ఒక రోజు భారతదేశానికి అనిపించింది. అందరికీ అనిపించింది, నాకు ఒక్కడికే కాదు. ఎందుకంటే అతనికి కూడాను నేను ప్రైమ్ మినిస్టర్ని కావాలి, నా దగ్గర అంత సత్తా ఉంది, ఈ భారతదేశానికి నేను ప్రైమ్ మినిస్టర్ని కావాలి అనిపించింది. అఖండమైన సంకల్ప శక్తి ఉన్నది ఆయన దగ్గర, అయ్యాడు. ఆ రోజుల్లో ఒక్కడే మెంబర్ ఆఫ్ పార్లమెంట్. మరి ఈరోజు భారతదేశానికి పాలించింది B J P. Atal Bihari Vajpayee prime minister అయ్యారు. ఎలా అయ్యాడు? పెద్ద మేరు పర్వతం లాంటి కాంగ్రెస్ పార్టీని ఢీకొన్నాడు. ఇదేమైనా సామాన్య విషయమా? అంతటి అచంచలమైన సంకల్ప శక్తి, వికల్పరహితమైన సంకల్ప శక్తి ఆయన దగ్గర ఉన్నదో కనుకనే ప్రధానమంత్రి అయ్యాడు భారతదేశానికి. అంటే అటల్ బిహారీ వాజ్పేయి అచంచలమైన సంకల్ప శక్తి పెట్టుకొని నేనైతాను ప్రైమ్ మినిస్టర్ అని దానికి ఇలాంటి వికల్పాలు పెట్టుకోలేదట. వికల్పరహితమైన సంకల్ప శక్తితోని ఉన్నాడు. అంటే ఆయన ధ్యాస వికల్పాన్ని దిక్కు పోనీయకుండా ఆ ధ్యా లక్ష్యం మీదనే ఆయన కొనసాగించి ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. ఇక్కడ ధ్యాస ధ్యానం మీద ఒకటే అవుతుంది సార్ చెప్పేది.